హాయ్ అండి, welcome to Sudha Hemtej vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే తగరపువలస వెళ్ళాను కదా, ఆ రోజు మా బాబాయ్ మళ్ళీ చేపలు తీసుకొచ్చారు. తీసుకొస్తే అది ఏంటంటే delivery అయిన తర్వాత మ్యాక్సిమం చేపలు అవి నీసు పెట్టరు కదండి. మనం ఏదన్నా తినాలి అంటే ఈ బొంతలు లేదంటే నెత్తళ్ళు ఉంటాయి కదా, అవే పెట్టేది నాకు అమ్మ అయితే. అది కూడా ఫస్ట్లో కాదు, ఫిఫ్త్ మంత్ వచ్చిన తర్వాత అలా ఒకటి ఒకటి పెడతారు కదండి. అయితే నాకు ఫిఫ్త్ మంత్ వచ్చాక అమ్మ బొంతలు పెట్టారు ఫస్ట్, తర్వాత నెత్తళ్ళు అవి అలా కొంచెం కొంచెంగా పెట్టేది. అయితే ఇవి చూస్తున్నారు కదా, ఇవి బొంతలండి, బొంత చేపలు. అమ్మ ఏంటంటే చాలామందికి ఇవి చేసుకోవడం కూడా రాదు, ఇది కూడా చూపించని చెప్పేసి అన్నారు చేస్తుంటే, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను మీకు నేను. చూస్తున్నారు కదా ఎలా కట్ చేస్తుంది అనేది. మీలో ఎంతమందికి చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చిన్నప్పుడు మా పిఠాపురంలో ఎక్కువగా చేపలు తింటారు, అమ్మ వాళ్ళు తింటారు. కానీ నేనేంటంటే మా అమ్మ పైనుంచి పిలుస్తుంటే నేను కింద నుంచి వెళ్ళిపోండి అని చెప్పేదన్నమాట. చిన్నప్పుడు అయితే అసలు ఇష్టం ఉండేది కాదండి. అంటే చేప తింటాను కానీ ఎక్కువగా పులుసు అది వేసుకోవడం ఇష్టం ఉండదు. ఎందుకంటే చేపలు తిన్నామంటే మ్యాక్సిమం ఎవరికైనా సరే కడుపు నిండిపోద్ది, అసలు రైస్ అనేది తినం. ఫస్ట్ నేను అదే చేసేదాన్ని, ఫస్ట్ చేప తినేసి రైస్ వదిలేసేదాన్ని అనమాట. నా బాధ భరించలేక అందుకే అమ్మ వాళ్ళు చేపలు తెచ్చుకుంటే మళ్ళీ నాకు ఏదో కూర ఉండేది మా అక్కకి నాకు కూడా. చూస్తున్నారు కదా, అది బొడ్డు కట్ చేసింది కదా అమ్మ. అది ఏంటంటే బొడ్డు అంటే ఏంటి, చేపలో ఉన్నది, దానిలో ఉన్న డస్ట్ అంతా తీసేసి ఆ బొడ్డును కోసింది. ఇలా మజ్జిగ కట్ చేసి దానిలో ఉన్న డస్ట్ అంతా తీసింది. చూస్తున్నారు కదా ఎలా చేస్తుంది అనేది. అయితే మొత్తం చేసిన తర్వాత ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా బాగా మగ్గాలి. ఇది కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే మనకి కారం అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. అంటే ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అంటే నాకు ఇప్పుడు ఎయిత్ మంత్ వచ్చింది కాబట్టి కొంచెం కారం అనేది నేను ఎక్కువగానే తింటున్నాను. అంటే ఎక్కువ అంటే ఎక్కువ కాదు, ఏదో కొంచెం అంతే. ఇప్పుడు పసుపు యాడ్ చేసింది. ఇందులోనే ఇప్పుడు మనం కారం అలానే ఉప్పు కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపి ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న చేపలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చేపలు ఒకసారి వేసిన తర్వాత ఎక్కువగా గరిటె పెట్టి కలపకూడదండి. కలిపినా సరే చాలా జాగ్రత్తగా కలపాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కారం బాగా పట్టేటట్టు ఇలా కుదపాలి, గరిటె పెట్టకండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులో మీకు ఉప్పు గట్రా ఏమన్నా సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. అమ్మ కొంచెం ఉప్పు వేశారు ఇందులోనే, సరిపోలేదని చెప్పేసి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క సెకండ్ మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. నిజంగా చాలా బాగుంటాయి ఇవి, చాలా స్మూత్గా భలే ఉంటాయి టేస్ట్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.